టీసీగా గెలిచిన వ్యక్తి, కురబల కోసం రాజీ లేని పోరాటం చేసిన వ్యక్తి పంచలింగాల నాగరాజు. ఈయన్ని కాకుండా ఈ నియోజకవర్గంలో పక్కనే మంత్రాలయం రామిరెడ్డిని ఒక బోయ కులస్తుడిని ఎంపీ ఎమ్మెల్యేగా పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాఘవేందర్ రెడ్డి ఉంటే పైకి రావాలి. అదే మాదిరిగా ఇంకో పక్క పక్కనే ఆలూరులో ఒక లింగాయత్ కులానికి సంబంధించినటువంటి వీరభద్ర గౌడ్ గారిని పెట్టాం. ఇంకో పక్క పత్తికొండ శ్యామని కేఈ కృష్ణమూర్తి కుమారుణ్ణి ఒక ఈడిగ కులస్తు నుంచి పెట్టాం. బీజేపీకి సీట్ ఇస్తే బీజేపీ కూడా ఆదోను నుంచి డాక్టర్ పార్థసారథికి ఇచ్చారు, ఆయన కూడా బోయా. కర్నూలులో ఒక వైశాఖ ఇచ్చాం, కొడుమూరులో ఒక ఎస్సీ, ఆ ఎస్సీ కూడా మీరు చూస్తే మాదిగాకి ఇచ్చాం. ఇక్కడ నేను ఇచ్చిన సీటు జయనాగేశ్వర్ రెడ్డి.